తెలంగాణ యువతి యువకులారా, ఇంకెన్ని రోజులు గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి ఈ హైదరాబాద్ కోచింగ్ సెంటర్లలో ఉంటారు. మన నోటిఫికేషన్ ఎలాగో ఇవ్వట్లేదు కదా, వాళ్ళ నోటిఫికేషన్ ఇచ్చిండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మీ గ్రామ పంచాయతీలకు వచ్చేసి సర్పంచ్గా పోటీ చేయండి, అది కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయండి. మనకి ఏ పార్టీతో సంబంధం లేదు. మన ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే మన గొంతు ప్రభుత్వానికి తెలుస్తుంది. మనకి రాజకీయం తెలియకపోవచ్చు, కానీ రాజ్యాంగం తెలుసు. ఆ రాజ్యాంగం ద్వారా ఎలాంటి రాజకీయం చేయాలో మనకి తెలుసు. కాబట్టి బుక్స్ను ఒకసారి పక్కన పడేసి మన గ్రామాలకు వచ్చేయండి. ఒక్క నెల కష్టపడండి, క్యాంపెయినింగ్ చేయండి, ఇండిపెండెంట్గా పోటీ చేయండి. కంపల్సరీ మనం ఈసారి సర్పంచ్ అవ్వాలి, మన బలం ఏంటో చూపించాలి. గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తుంది, ఏది గ్రూప్స్కి వీటికి ఐదు వందలు తొమ్మిది వందలు ఉన్నదేమో పది పదిహేను లక్షల మంది ఉంటే వాళ్ళు ఇచ్చేదేమో వెయ్యి ఐదు వందలు ఇస్తున్నారు నోటిఫికేషన్. ఒక పోలీస్ జాబ్లో తప్ప ఎందులో మనకి ఎక్కువ నోటిఫికేషన్ ఇవ్వట్లేదు. పదిహేను వేలు ఇరవై వేలు అవి కూడా లక్షల్లో మంది ఉంటే. సో అక్కడ జాబ్ లేవని కాదు, జాబ్స్ ఉన్నాయి కానీ మనకి ఇవ్వట్లేదు. ఇస్తే మళ్ళీ శాలరీస్ ఇవ్వాలి కదా, అందుకోసమని ఇవ్వట్లేదు. సో ఇప్పుడు మనకి ఏవైతే సర్పంచ్ ఎలక్షన్లు వచ్చిందో నోటిఫికేషను, ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా పోటీ చేయండి. మన విజయం వాళ్ళకి పెద్ద గుణపాఠం కావాలి రాజకీయ నాయకులకి. వాళ్ళు అర్థం చేసుకోవాలి. వాళ్ళకి నోటిఫికేషన్ ఇవ్వకపోతే మన నోటిఫికేషన్కి వచ్చేసి మన సీట్ కిందే వీళ్ళు ఎసరు పెట్టారన్న విషయం వాళ్ళకి అర్థం అవ్వాలి. మనం బాగుండాలి, మన ఊరు బాగుండాలంటే యువత సర్పంచ్ అవ్వాలి. అప్పుడే మన ఊరు అనేది డెవలప్ అవుతుంది. బయట నాయకులు ఓటుకి వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు అని చెప్తున్నారు, కానీ ఆ వెయ్యి రూపాయలు పదిహేను వందలు మనకి ఒక్క రోజుకి వస్తున్నాయి. ఈ రోజుల్లో పల్లెటూర్లలో కొన్ని పనులకి మూడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు, కొన్ని పనులకి అయితే వెయ్యి పదిహేను వందల రూపాయలు కూడా వస్తున్నాయి. కానీ మనం ఐదు సంవత్సరాల జీవితాన్ని ఈ వెయ్యి రూపాయల కోసం మనం ఇచ్చేద్దామా వాళ్ళకి? మీ ఇళ్ళల్లో కూడా ఉన్నారు మీ పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించండి. జాబులు లేక ఎంతమంది హైదరాబాద్ కోచింగ్ సెంటర్లలో వేలు వేలు ఖర్చు పెట్టుకుంటున్నారు, వాళ్ళ గురించి కూడా ఆలోచించండి. పెద్ద పెద్ద చదువులు చదువుకొని కూడా పార్ట్ టైం జాబులు చేస్తున్నారు. నాకు లెక్క ఇప్పుడు వీడియోలు తీసుకొని యూట్యూబ్లలో ఏమైనా వస్తాయి ఏమైనా అనే ఆలోచనతో ఇప్పుడు వీడియోలు తీసుకుంటున్నాం. కాకపోతే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి దీని గురించి మాట్లాడాలి. కాబట్టి యువత ఎక్కడున్నా కానీ మీ ఓటుని వినియోగించుకోండి, మీరు సర్పంచ్గా నిలబడండి, ఇండిపెండెంట్గా గెలవండి. ఈసారి ఎట్టి పరిస్థితులు డబ్బు తీసుకొని ఓటేస్తే ఈ ఒక్కరోజే హ్యాపీగా ఉంటాం, నిజాయితీగా ఓటేస్తే ఐదు సంవత్సరాలు హ్యాపీగా ఉంటాం. అదే నిజాయితీ గల లీడర్ని గెలిపిస్తే జీవితాంతం హ్యాపీగా ఉంటాం. ఒకసారి ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. ఓటు అనేది చాలా అమూల్యమైనది, అది మనం ఐదు సంవత్సరాలకు ఒకసారే వాడతాం. కాబట్టి వాడేదేదో మంచి కోసమే వాడదాం, మన గ్రామాన్ని మనం కాపాడుకుందాం. నీ ఒక్కడ ఆశ వల్ల మన ఊరిని మనం మోసం చేయొద్దు. నీకు జన్మనిచ్చిన ఊరిని నువ్వు అస్సలు మోసం చేయొద్దు. నీకు ఓటు అనేది నీ యొక్క ఆయుధం.
ఎవడైతే ఆకలితో ఉన్నాడో వాణ్ణి ఎవడు ఆపలేడు. మళ్ళీ మొదలు పెడతాను స్క్రాచ్ నుంచి. రేపు డే వన్.
జై హింద్. ఇప్పుడైనా మేల్కోండి యువత.